అల్లరి అల్లరి చూపులతో ఒక గిల్లరి మొదలాయే. ఆహా మెల్లగా మెల్లగా ఎదలోన చిరుగిల్లుడు సురువాయే. అరే చిక్కిలి గిలి గిలి కింతాయే ఈ తిక్క గాలి వలన, మరి ఉక్కిరి బిక్కిరి అయిపోయే ఈ రాత్రి దయ వలన. తానక్ దినక్ తానక్ తన్ని నరే తలాంక దిన, అరే తానక్ దినక్ తానక్ తన్ని నరే తలాంగు తక్క దిన. బుగ్గి నిమురుకుంటే నాకు అరే ముట్టిమై తగులుతుంటది, లేలేత నడుములోని మడత తన ముద్దుకై వేచి ఉన్నది. ఇన్నాళ్ళు నా ఎదురు చూపులన్నీ తన తల్వారు కళ్ళలోన చిక్కుకున్నవే. మొత్తం నేల మీద మల్లెలన్నీ తన నవ్వుల్లో కుమ్మరిస్తాడే. తానక్ దినక్ తానక్ తన్ని నరే తలాంగు తక్క దినా, అరే తానక్ దినక్ తానక్ తన్ని నరే తలాంగు తక్క దినా.
పేరే పలుకుతుంటే చాలు నా పెదవే తీయగవుతుంది, తన చూపే తాకుతుంటే నన్ను అబ్బ నా మనసు పచ్చిగవుతుంది. మెరిసే మెరుపల్లి వానొస్తే అబ్బ నా గుండెలోన పిడుగు పడుతుంటది. ఎదపై ఒక్కసారి హత్తుకుంటే ఇక నా ఊపిరాగిపోతుంది. తానకు దీనకు తానకు తన్ని నరే తలాంగు తక్కదినా, తానకు దీనకు తానకు తన్ని నరే తలాంగు తక్కదినా.